అదే క్రైస్తవ సమాజంలో తండ్రే మరి యేసుక్రీస్తుగా, మళ్ళీ యేసుక్రీస్తు వారు వెళ్ళిపోయి మళ్ళీ తండ్రి పరిశుద్ధాత్ముడిగా మరి లోకానికి వచ్చారని, ముగ్గురు వేరు వేరు కాదు, ముగ్గురు ఒకరే, వేషాలు మార్చుకుని అంటే వారి యొక్క స్థితిగతులు మార్చుకుని మళ్ళీ వచ్చారని చెప్తుంటారు. ఇది మొదటిది. రెండవది, పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తి మీదకి ఎలా వస్తాడు? ఈరోజు పాస్టర్ గారు ప్రార్థన చేస్తే వచ్చేస్తున్నాడు, మళ్ళీ పొమ్మంటే వెళ్ళిపోతున్నాడు. ఇలా మనుషుల ఆజ్ఞను బట్టి మరి దేవుడు వస్తాడా, లేదంటే ఆయన వచ్చే విధానం వేరేగా ఉందా? మూడవది ఆలోచన చేస్తే క్రైస్తవ సమాజంలో పేర్లు పెట్టి పిలుస్తున్నారండి. ఈ మధ్యలో ఎక్కువైపోయింది. వచ్చావా ప్రశాంత్ అంటున్నాడండి ఒక ఆయన.
ప్రశాంత్.
అలాగా పేర్లు పెట్టి పిలిచే పద్ధతి ఉందా లేదా? ఒకవేళ స్వస్థత కూడా సమూహ కొంతమందికి మాత్రమే దేవుడి పేర్లు పెట్టి వారికి మాత్రమే స్వస్థత ఇచ్చినట్లుగా మరి వారు క్రియేట్ చేస్తున్నారు. అంటే మరి మిగతా వారికి దేవుడు చేయడా స్వస్థత? కేవలం వారికి మాత్రమే చేస్తున్నాడా? నిజానికి అక్కడ వేల మంది ఉంటున్నారండి, కానీ అక్కడ స్వస్థత మాత్రం ఒక ఇద్దరు ముగ్గురు లేక ఒక పది మంది మాత్రమే అక్కడ పొందుకుని వెళ్తున్నారు. మరి మిగతా వాళ్ళకండి దేవుడు అన్యాయం చేసినట్లా? నేను మూడు ప్రశ్నలకి మరి సమాధానం చెప్పవలసిందిగా ప్రభుపేట కోరుతున్నాను.
ఓకేనండి, మొట్టమొదటి ప్రశ్న మనం చూద్దాము.
వందనాలు.
మొత్తం మూడు ప్రశ్నలు అడిగారు. మొదట మొట్టమొదటి ప్రశ్న, కొంతమంది తండ్రి తండ్రే మరలా పైకి వెళ్ళి కుమారుడుగా వచ్చి మళ్ళీ కుమారుడు వెళ్ళిపోయి పరిశుద్ధాత్మగా వచ్చినట్లు కొందరు తెలియజేస్తూ ఉంటారు. తండ్రే కుమారుడుగా వచ్చాడు, తర్వాత ఆయనే పరిశుద్ధాత్ముడుగా వచ్చారు, ముగ్గురు కూడా ఒకటే, వేషాలు మార్చుకున్నారని. వేషాలు మార్చుకునే వాళ్ళని వేషధారి అని అంటారు. దేవుడు ఎప్పుడు కూడా వేషధారి కాదు, కానీ కాదు. బైబిల్లో చూసినప్పుడు తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ అనేటువంటి ముగ్గురు వ్యక్తులు ఉన్నట్లుగా చాలా స్పష్టంగా కనబడుతుంది. తండ్రే కుమారుడు కాదు, కుమారుడు పరిశుద్ధాత్మ కాదు, ముగ్గురు ముగ్గురు ప్రత్యేకమైనటువంటి వేరువేరుగా ఉన్నటువంటి వ్యక్తులు. ఉదాహరణకి మాకు ప్రార్థన చేయటం నేర్పించమని క్రీస్తు ప్రభువుని అడిగినప్పుడు క్రీస్తు ప్రభు ప్రార్థన చేయటం నేర్పిస్తాడు వాళ్ళకి. నేర్పించినప్పుడు ఆయన ఒక మాటను తెలియజేస్తాడు. ప్రారంభం ఏమని అంటాడు? భూమి మీద ఉన్న మా తండ్రి అని అన్నాడా? అనలేదు. ఈయనే తండ్రి గనక అయితే ఇప్పుడు తండ్రి ఎక్కడున్నట్లు? క్రీస్తే తండ్రి అయితే ఇప్పుడు ఈయన భూమి మీద ఉంటే తండ్రి భూమి మీద ఉన్నట్లు కదా. కానీ ఆయన ఏమని చెప్పాడు? పరలోకమందున్న మా తండ్రి అని చెప్పేసి అన్నాడు. అంటే క్రీస్తు భూమి మీద ఉన్నాడు, తండ్రి పరలోకంలో ఉన్నాడు. కాబట్టి ఇద్దరూ వేరు వేరు వ్యక్తులు. క్రీస్తు ప్రభు ప్రార్థన చేసినప్పుడు కూడా ఆయన తండ్రికి ప్రార్థన చేశాడు. అంతేకాదు, సిలువలో కూడా ఆయన తండ్రితో మాట్లాడుతూ నా దేవా నా దేవా నన్ను చేయి విడిచితివి, ఈయన భూమి మీద ఉన్నాడు, నన్ను పంపిన తండ్రి నాకంటే గొప్పవాడు అని చెప్పేసి అంటాడు. అంటే తండ్రి ఈయన కాదు, వేరొక వ్యక్తి ఉన్నట్లుగా స్పష్టంగా అర్థమవుతూ ఉంటుంది.
అలాగనే తండ్రి క్రీస్తు కాదు మాత్రమే కాదు, క్రీస్తు పరిశుద్ధాత్మ కాదు, పరిశుద్ధాత్మ క్రీస్తు కాదు. యోహాను సువార్త మనం గమనించేటప్పుడు క్రీస్తు ప్రభు ఆయన స్పష్టంగా తెలియజేస్తూ ఉంటాడు. యోహాను సువార్త పదహారవ అధ్యాయం మనం గమనించినట్లయితే పదమూడవ వచనంలో చెప్తూ ఉంటాడు. పదమూడవ వచనం మనం గమనించినప్పుడు, అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపించును. ఆయన తనంతట తానే బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులు మీకు తెలియజేయును. బాగా గమనించండి, పద్నాలుగవ వచనము, ఆయన, ఆయనంటే పరిశుద్ధాత్మ, ఆయన నా వాటిలోనివి తీసుకొని మీకు తెలియజేయును. ఆయన నా వాటిలోనివి తీసుకొని మీకు తెలియజేయును. ఆయనే ఈయనైతే, ఈయనే ఆయన అయితే, ఆయన ఈయన వాటిలో ఎలా తీసుకుంటాడు? అర్ధరహితంగా ఉంటుంది. కాబట్టి ఆయన నా వాటిలోనివి తీసుకొని మీకు తెలియజేయను గనుక నన్ను మహిమపరచును. ఆయన నన్ను మహిమపరుస్తాడు. ఆయనే ఈయనైతే ఈయన్నే ఈయన మహిమపరుచుకున్నట్లు కదా. కాబట్టి దానికి అర్థం అనేటువంటిదే ఉండదు. కాబట్టి ఇక్కడ మనం గమనించేటువంటి విషయం ఏమిటి అంటే, ఈ వచనాలు మనము స్పష్టంగా గమనించినప్పుడు పరిశుద్ధాత్మ, క్రీస్తు ప్రభు ఇద్దరు కూడా వేరు వేరు వ్యక్తులు అనేటువంటిది అర్థమవుతుంది. కాబట్టి తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ అనేటువంటి ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. తండ్రే కుమారుడు కాదు, కుమారుడే పరిశుద్ధాత్మ కాదు. అయితే ఆ ముగ్గురు కూడా ఏకత్వాన్ని గనక గమనించినట్లయితే వారు ఏకమై ఉన్నారు, యూనిటీ. అంతేగాని ముగ్గురు ఒకే వ్యక్తి అనేటువంటిది కాదు. కొందరు అలాగ తప్పుగా భావిస్తూ ఉంటారు. అందుకనే వాళ్ళు ఇది అర్థం కాదు, ఈయనే తండ్రి అయితే మళ్ళీ ఇంకా పైనే తండ్రి ఉన్నాడు, ఈయన చేయి వదిలిపెట్టడానికి అడిగాడు అడిగాడు ఒకసారి ఒక ఆయన. ఎందుకంటే ఆయన అప్పుడు దాకా తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ అంటే ఒకే వ్యక్తి అనుకుంటున్నాడు. కాబట్టి అలా గనక చదివినట్లయితే బైబిల్ అర్థంగానే అర్థం కాదు. ముగ్గురు వేరు వేరు వ్యక్తులు అనమాట. అయితే ఏకమై ఉన్నారు, యూనిటీ అనేటువంటిది ఉంది. దాన్ని మనం గుర్తించవలసినటువంటి అవసరం ఉంది. కొంతమంది పరిశుద్ధాత్మను రా అంటారు, పో అంటారు, వీళ్ళు చెప్పినట్లల్లా ఆయన చేస్తూ ఉంటాడంటే ఒకసారి గమనించండి, పరిశుద్ధాత్మ దేవుడు. దేవుడు అనగానే దేవుడికి మనం లోబడాలా, మనకు దేవుడు లోబడతాడా? దేవుడికి మనిషి లోబడాలా, మనిషికి దేవుడు లోబడతాడా? ఒక్కోసారి చూడండి, ప్రార్థన చేసేటప్పుడు కూడా కొంతమందికి నిజంగా ప్రార్థన ఎట్లా చేయాలో చేత కాదు. ఈ మాట అంటున్నామని ఏమనుకోదు, చేత కాదు, వాళ్ళకి తెలియదు. ఒకసారి మేము మెడ్రాసులో సెయింట్ థామస్ మౌంట్ అని ఉంటుంది, పరిగమలై అని అంటారు వాళ్ళు. ఆ మౌంట్కి వెళ్ళి వచ్చేటప్పుడు ఆ కొండ కింద కొంతమంది స్థానిక సంఘ సభ్యుల్ని తీసుకొని వచ్చి అక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నాడు ఒక ఆయన, పాస్టర్ గారు అనుకుంటా. ఆయన ప్రార్థన చేసేటప్పుడు మేము చూస్తూ ఉన్నాం, ఇలా జేబులో చేతులు పెట్టుకున్నాడు, జేబులో చేతులు పెట్టుకుని అటు తిరుగుతున్నాడు, ఇటు తిరుగుతున్నాడు, అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ ఆయన కొన్ని రిక్వెస్ట్లు ఆయన ముందు పెడుతున్నాడు, కానీ అవి రిక్వెస్ట్ లాగా అనిపించడం లేదు. ఇదిగో వీళ్ళకి ఆరోగ్యం బాగలేదు, ఇప్పుడే ఇప్పుడే వాళ్ళకి స్వస్థత కలగాలి, ఇప్పుడే ఆమెకు బాగా అవ్వాలి. ఇప్పుడే ఇప్పుడే అంటే నువ్వు ఆజ్ఞాపిస్తే చెప్పండి ద్వారా అని చెప్పేసి ఆయన వచ్చి చేయాలా? చిత్తం అండి అని చెప్పేసి ఇప్పుడు అధికారి పిలిచాడు అనుకోండి, ఆ చిత్తం అండి అని చెప్పేసి అంటారు కదా. ఇప్పుడు నువ్వు ఇప్పుడే ఇప్పుడే చేయాలి, రా ఎక్కడ ఉన్నావు అని పిలిస్తే వచ్చినట్లు ఆయన చేతులు కట్టుకొని వచ్చి నీ ముందు నించోవాలా? నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా? ప్రార్థన అంటేనే విజ్ఞాపన, యాచన, ఇంకా చెప్పాలంటే లిటరల్గా అడుక్కోవటం, బెగ్గింగ్. నువ్వు దేవుని దగ్గర అడుక్కో, అయ్యా వాళ్ళకి ఆరోగ్యం బాగలేదు, నీ చిత్తం అయితే దయచేయని అడుక్కో. ఒక ఇంటి ముందుకెళ్ళి ఇప్పుడే ఎక్కడ ఉన్నావో లోపల ఒక ముద్ద అన్నం పట్టుకొని రా, ఎక్కడున్నావు నువ్వు అన్నావు అనుకోండి, పోరా బాబు అంటారు. ఎవడరా నువ్వు కాళ్ళు ఇరక్కొడతా ఈ బజారుకు వస్తే అంటారు. అడుక్కోవటం చేతొచ్చని కని అంటారు. కాబట్టి అడుక్కునే వాళ్ళు అడుక్కునేటట్టు మాట్లాడాలి. ప్రార్థన అంటే అడుక్కోవటం, ఆజ్ఞాపించటం కాదు. కొంతమందికి ప్రార్థన చేసేటప్పుడు దేవునికి ఆజ్ఞాపిస్తారు. మన నోరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అధికారులతో మాట్లాడేటప్పుడు కూడా మనం అలా మాట్లాడం. వినయము, విధేయత. దేవుని దగ్గర ప్రార్థన చేసేటప్పుడు కూడా పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళు రమ్మంటే రావటానికి, పొమ్మంటే పోవటానికి వాళ్ళ సబార్డినేట్ కాదు ఆయన. కాబట్టి పరిశుద్ధాత్మకు వీళ్ళు లోబడాలి కానీ వీళ్ళకి ఆయన లోబడ్డు. ఇప్పుడు కుక్క ఉందనుకోండి, పిలవగానే వచ్చి తోక ఊపుతూ ఉంటుంది. అలా కాదు, వీళ్ళు పిలవగానే వచ్చి తోక ఊపటానికి కొందరికి అది అర్థం కావటం లేదు. మేము పిలవగానే దేవుడు దిగి వచ్చేస్తాడని అంటూ ఉన్నారు. అలాగే అవకాశం లేదు. కాబట్టి గుర్తించవలసింది ఏమిటంటే దేవుడు పరలోకమందు ఉన్నాడు, మనం భూమి మీద ఉన్నాం. మన స్థాయి ఏమిటనేటువంటిది మనం తెలుసుకోవాలి. మనకంటే ఆయన ఎన్నో రెట్లు ఉన్నతమైనటువంటి వ్యక్తి. మీరు కొన్ని సందర్భాల్లో చూసినప్పుడు ఆకాశం వైపు కన్నులెత్తడానికి కూడా భయపడేవాళ్ళు. దేవుడు అనేటువంటి ఆ యొక్క వ్యక్తిని జ్ఞాపకం చేసుకుంటే ఆ భయం అనేటువంటిది ఉండాలి మనిషికి. ఈవేళ అది అర్థం కావటం లేదు. పరిశుద్ధాత్మ దేవుడు, ముందు ఆయన దేవుడు అనేటువంటి విషయం అర్థమైతే ఈ విషయాలన్నీ కూడా అర్థమవుతాయి. తర్వాత మూడో ప్రశ్న, కొందరికి స్వస్థత వస్తుంది, కొందరికి రావటం లేదు. కొందరికి స్వస్థత కొరకు ప్రార్థన చేస్తే అంటే అసలు ఎవరికీ రావటం లేదు. మీరు కొందరికి వస్తుంది అంటున్నారు కానీ ఎవరికీ రావటం లేదు. కొందరికి వస్తుంది అని భ్రమపడుతున్నారు. నిజంగా ఒకసారి ఒక ఆయన ఒక ప్రశ్న అడిగాడు, మీ క్రైస్తవులకే గనక స్వస్థత వరాలు ఉంటే ఉంటే నాతో పాటు హాస్పిటల్ తీసుకొని వెళ్తాను రండి, బెడ్ల మీద ఉన్న వాళ్ళందరికీ ప్రార్థన చేసి లేపి ఇలాగ పంపించేయండి అన్నాడు. చేయగలరా? మీకు విశ్వాసం లేదంటారు. అక్కడ దాకా వచ్చింది అనుకోండి, మీకు విశ్వాసం లేదు అందుకే దేవుడు కార్యం చేయట్లేదు అంటారు. మరి చచ్చిపోయిన శవాన్ని లేపారుగా, శవానికి ఎంత విశ్వాసం ఉంది?
నిజంగా క్రీస్తు ప్రభు అల్ప విశ్వాసులారా అల్ప విశ్వాసులారా అని గద్దించాడు. కాబట్టి స్వస్థత చేసే నీకుండాలి విశ్వాసం, చేయించుకునే వాళ్ళకి కాదు. చచ్చిపోయిన శవాన్ని లేపారు కదా, శవానికి ఎంత విశ్వాసం ఉంటుంది? కాబట్టి ఈ స్వస్థతలు జరుగుతున్నాయి ఇవాళ అనేటువంటిది అది నూటికి నూరు శాతము మోసము, అబద్ధము, నిజం కానే కాదు. అంటే ఆ రోజుల్లో స్వస్థతలు జరగలేదా అని అంటారు. ఆ రోజుల్లో కృపావరాలు ఉన్నాయి, అందులో స్వస్థతలు అనేటువంటి ఒక వరం ఉంది, జరిగినటువంటి మాట వాస్తవం. క్రీస్తు ప్రభు స్వస్థపరిచాడు, అంతేకాదు అపోస్తులకు ఆ వరం ఇచ్చాడు. వాళ్ళు మాత్రమే కాదు, ఆ వరాలు అనేటువంటివి ఎవరి మీదైతే చేతులు ఉంచారో వాళ్ళకి ఆ వరాలు అనేటువంటివి రావటం జరిగింది. అపోస్తుల కార్యగ్రంథంలో కనుక మీరు చూసినట్లయితే గారడీ సీమోను అనేటువంటి ఒక వ్యక్తి దాన్ని పట్టేశాడు. అంటే అపోస్తులు వచ్చి ఎవరి మీదైతే చేతులు ఉంచారో వాళ్ళకి ఆ వరాలు రావటం అనేటువంటిది ఆయన చూశాడు. అంటే ఈ వరాలు అనేటువంటివి ఎలా వస్తున్నాయంటే అపోస్తులు చేతులు ఉంచటం ద్వారా మాత్రమే వస్తున్నాయి. అపోస్తుల కార్యగ్రంథం ఎనిమిదవ అధ్యాయంలో మనం దాన్ని గమనిస్తూ ఉంటామన్నమాట. కాబట్టి మనం దీన్ని చూసినప్పుడు అలాగ స్వస్థతలు లేవంటే బైబిల్లో స్వస్థతలు ఉన్నాయి, కానీ ఆ కృపావరాలు అనేటువంటివి ఆగిపోయినాయి, ఇప్పుడు లేవు. అది కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయంలో చెప్తాడు, పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిరర్ధకమగును. లేదు ఇవాళ స్వస్థత వరాలు మాకున్నాయి అనుకుంటే సింపుల్ టెస్ట్ ఏమిటంటే పరీక్ష, ఏ రోగినైనా తెచ్చి బాగు చేయమనండి, అంతే అయిపోతుంది. ఏ రోగినైనా తెచ్చి బాగు చేయమనండి. ఒకసారి టీవీ నైన్ వాళ్ళు అడిగారు, క్యాన్సర్ పేషెంట్ని తెస్తాం మీరు బాగు చేస్తారా? ముందు టెస్ట్ చేయిస్తాం, తర్వాత టెస్ట్ చేయిస్తాం, మిషన్స్ చెప్పాలి. అంటే మీరు అలాగా మా బైబిల్ని నిందించకూడదు అని అన్నారు, మా విశ్వాసం మాది అని అన్నారు. అంటే పరీక్షల దాకా మిషన్ దాకా వచ్చేసరికి మీ విశ్వాసం మీది, ఇంకేమన్నా అంటే మీరు మా మతాన్ని కించపరుస్తున్నారని. పాపం ఇక వాళ్ళు మాత్రం ఏమి నోరెత్తారు, వదిలేదేదో మత ఘర్షణలు అయ్యేటట్టు ఉందని వాళ్ళు కూడా నోరు మూసుకున్నారు. ఇలా బెదరగొట్టేస్తూ ఉంటారు. కాబట్టి స్వస్థత అనేటువంటిది నిజంగా ఆ వరం కనుక ఉంటే ఈవేళ మనం కాదు అన్యులు అడుగుతూ ఉన్నారు, మేము తెస్తాము లేపి చూపించండి అని. ఇదంతా కూడా ఏంటంటే పెయిడ్ ఆర్టిస్టులను పెట్టి ఆడేటువంటి ఆటలు, అంతా వాళ్ళ మనుషులే ఉంటారు, వాళ్ళ మనుషులే ఉంటారు. ఇప్పుడు మొత్తం ట్రోల్ చేస్తున్నారుగా యూట్యూబుల్లో వాటిల్లో, వాళ్ళ మనుషులే వాళ్ళు చెప్పినట్లల్లా ఆడుతూ ఉన్నారు, మోసం చేస్తూ ఉన్నారు. అంత మోసం తప్ప ఏమీ కూడా లేదు. కాబట్టి ఇవాళ కొంతమంది జరుగుతుందంటే కొంతమంది కూడా జరగటం లేదు, ఎవరికీ జరగటం లేదు. నేను దానికి ఇంకో రెండు ప్రశ్నలు యాడ్ చేద్దాం అనుకున్నా, ఎందుకులే మళ్ళీ టైం అయిపోతుందని యాడ్ చేయలేదు.
అదే సార్, పేర్లు పెట్టి పిలుస్తున్నారు కదండి. అదే
పేర్లు పెట్టి పిలుస్తున్నారు, పేర్లు ఎలా తెలుస్తాయి వాళ్ళకైనా? ఇందాక చెప్పాం కదా ఆల్రెడీ పెయిడ్ ఆర్టిస్టులు, పేర్లన్నీ వాళ్ళకి తెలిసిపోతాయి. అంటే పెయిడ్ ఆర్టిస్టులు కూడా కాకుండా ఉన్నారు కదా అని అంటారు. ఇక్కడ ఒక విషయం తెలియజేస్తా, అంటే పేర్లు చెప్పను. అంతకుముందు మెడ్రాసులో పెద్ద పెద్ద సభలు జరిగాయి, స్వస్థతలు జరుగుతున్నాయి అని అందరూ వెళ్తూ ఉండేవాళ్ళు.
వెళ్ళేటప్పుడు అక్కడ స్వస్థతలు జరుగుతున్నాయని చాలామంది నమ్మి వెళ్ళేవాళ్ళు. వీళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే వాళ్ళ మనుషులే, వాళ్ళు కూడా క్రైస్తవుల్లాగా వాళ్ళు కూడా పెట్టే బేడ సర్దుకొని ట్రైన్లు ఎక్కి చక్కగా వాళ్ళు కూడా మీటింగ్లు వెళ్ళే మొహాలు చూస్తే వాళ్ళు గుర్తుపట్టవచ్చు. ఆ బొట్లు లేకుండా కొంచెం అలాగా ఆ పెట్లు గిట్లు చూస్తే గుర్తుపట్టవచ్చు వీళ్ళు మీటింగ్లకు వచ్చే బ్యాచ్ అని. వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చొని ఎక్కడికి వెళ్తున్నారు మీరు అని మామూలుగా మాటలో మాట కలిపి, మేము అక్కడికే వెళ్తున్నామమ్మా, మేము మీటింగ్కి వెళ్తున్నాం, మేము మీటింగ్కి వెళ్తున్నాం, మా అబ్బాయికి ఇలాగ ఉంది మేము వెళ్తున్నాం, మీరేంటి అని చెప్పేసి అడిగారు అనుకోండి, మా అబ్బాయికి ఇలాగ ఏదో జబ్బు ఉంది వెళ్తున్నాము, ఏదో పేరు అడ్రస్సు లేకపోతే వాళ్ళ వయసు అంతా కనుక్కోవటం, ఇదంతా రాసి అక్కడ పెట్టడం. ఏజెంట్లు, వీళ్ళని ఏజెంట్లు అంటారు. ఆయన అక్కడి నుంచి ఫలానా ద్వారపూడి నుంచి ఫలానా తల్లిదండ్రులు వాళ్ళ కుమారుని తీసుకొని వచ్చాడు, కడుపులో నొప్పి ఉంది, ఎన్ని చోట్లకి వెళ్ళినా తగ్గలేదు, ఆ మొత్తం రిపోర్ట్లన్నీ కనుక్కుంటారుగా. ఆ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళారు, ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, వాళ్ళకి ఫలితం ఏమి రాలేదంటే అన్ని వేల మందిలో అసలు ఒక్కసారి వాళ్ళు ఏంటిది ఇది నిజమేనా, మన పేరు చెప్పి, మనం ఎవరో చెప్పి, మన అబ్బాయి పేరు చెప్పి, వయసు చెప్పి, మనం తిరిగిన హాస్పిటల్ అని చెప్పేస్తున్నాడే అని వాళ్ళు విస్తుపోతూ ఉంటారు. అలాగా అందరి తీసుకొని వచ్చేసరికి నిజంగా వాళ్ళు అది వినేసరికి ఒక షాక్లోకి వెళ్ళిపోతారు, ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోతారు. అక్కడి నుంచి వాళ్ళని పిలిచేసరికి అసలు ముందు ఇది ఎలా జరిగింది, ఎలా జరిగింది, వాళ్ళు ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోతారు. కాబట్టి ఇలాగ చేసినటువంటి వాటిని ఆ తర్వాత పట్టుకున్నారు, వాళ్ళని ఉతికి పడేశారు. అవన్నీ వేరే విషయాలు, మీరు కూడా పరిశీలన చేస్తే అర్థమవుతూ ఉంటాయి. కాబట్టి పేర్లు పిలవటం అనేటువంటిది ఎట్లా సాధ్యపడుతుందంటే ఇట్లా సాధ్యపడుతుంది.